Welcome back to S P R Reddy YouTube channel. Shri Sai automobile కస్టమర్లకి మరియు ఎస్పిఆర్ రెడ్డి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కు, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం వీడియో చేస్తున్నది ఏంటంటే, కొంతమంది మనకు కామెంట్ రూపంలో తెలియజేయడం ఏంటంటే, ఎగ్జాక్ట్లీ అడ్రస్ తెలియట్లేదన్నా, కొంచెం అడ్రస్ మనకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ కొద్దిగా వీడియో చేయండి అని చెప్తున్నారు చాలామంది. ఎందుకంటే మనకు పాత కస్టమర్లు మాత్రము నైంటీ నైన్ పర్సెంట్ మన లొకేషన్ క్లియర్గా తెలుసు. ఎందుకంటే టూ ఇయర్స్ నేను అక్కడి నుంచి ఇక్కడ దాకా డైవర్ట్ చేసిన, ఒక్కరోజు రెండు రోజులు కాదు, maximum two years two years అక్కడ షాప్ ఉంచిన తర్వాతనే ఇక్కడికి నేను ఎగ్జాక్ట్లీ డైవర్ట్ చేసిన. అందుకని మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ కస్టమర్లకు చాలామందికి తెలుసు. కాకపోతే ఈ వీడియో చూసి కొంతమంది ఏంటంటే ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఎక్కడన్నా అని చెప్పేసి మనకు కామెంట్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. అందుకనే చెప్తున్నాను, మనది ఈ వీడియో ఎండింగ్ దాకా చూడండి, మీకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఎక్కడుంది అనేది అర్థం. మార్నింగ్ ఎవ్రీవన్, ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయింది, మీరు చూడొచ్చు. ఎందుకు ఇంత పొద్దున్న వీడియో చేస్తున్నానంటే, మనకు ఒక్కసారి మన షాపుకి వచ్చే లొకేషన్ మాత్రం ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మళ్ళీ ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా, కొంతమందికి కొద్దిగా వీడియో చేయండి అన్న అని చెప్తున్నారు, కామెంట్లో పెడుతున్నారు లొకేషన్ ఎట్లా రావాలని చెప్పేసి. ఎందుకంటే బ్యాక్ సైడ్ అయిపోయింది కదా, కొద్దిగా షాపు బ్యాక్ సైడ్ అయింది కనుక ఒకసారి మళ్ళీ పెట్టండి అన్న, లొకేషన్ ఎలా ఉంది, ఎక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్ రావచ్చు కదా అని చెప్తున్నారు. అందుకని వీడియో అయితే చేస్తున్నా చూడండి. ఇది వచ్చేసి ఉప్పల్కి వచ్చే రోడ్డు, మీరు చూడొచ్చు. ఉప్పల్ నుంచి ఇది మనము ఉప్పల్ నుంచి వెళ్ళి ఘట్కేసర్కి వచ్చేటప్పుడు ఈ రోడ్ వచ్చేసి, దీని పక్కనే మనకు కల్కి హాస్పిటల్ కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు క్లియర్గా. కల్కి హాస్పిటల్ ఇది. మనకు కల్కి హాస్పిటల్ నుంచి ఉప్పల్ నుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ కల్కి హాస్పిటల్ వస్తుంది. ఆ ముందర మీకు రైట్ సైడ్లో కూడా పెట్రోల్ బంక్ ఉంటుంది, రైట్ సైడ్ పెట్రోల్ బంక్ ఉంటుంది. అదే ముందు మీరు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే స్మార్ట్ పాయింట్ కూడా, స్మార్ట్ పాయింట్ సూపర్ మార్కెట్ ఉంటుంది, మీరు అక్కడ చూడొచ్చు. Smart point super market right సైడ్లో, దాని పక్కన జియో డిజిటల్ కూడా ఉంటుంది. మీరు అట్లనే ముందడికి వచ్చినట్టయితే స్ట్రేట్ అట్లనే ముందడికి వస్తే ఇక్కడ పక్కన వచ్చేసి పంచర్ షాప్ కూడా ఉంటుంది చూడండి మీరు. మనం లెఫ్ట్ ఎప్పుడైతే తీసుకుంటామో అక్కడ పంచర్ షాప్ కూడా ఉన్నది. కొంచెం ముందడికి వచ్చేస్తే మనదే షాపు బోర్డు కూడా ఉంటుంది. మీరు లెఫ్ట్ ఎప్పుడైతే తీసుకుంటున్నారో క్లియర్ చూడండి, మనది శ్రీ సాయి ఆటోమొబైల్ అని బోర్డు కూడా ఉంటుంది మీకు. ఎరో మార్కు సింబల్ కూడా మీకు చూపిస్తుంది లెఫ్ట్ సైడ్లో వెళ్ళమని చెప్పేసి. ఇది మొన్న బోర్డు ఖరాబ్ అయిన ఉండే, మళ్ళీ నిన్ననే కొత్త బోర్డు పెట్టాను, దీన్ని ఫ్లెక్సీ అంటించాను. మీకు క్లియర్గా కనబడుతుంది, రోడ్డు మీదనే ఉంటుంది చూడండి. ఇది ఇట్లా మీరు స్ట్రేట్ వెళ్ళినట్టయితే ఘట్కేసర్ లోపలికి వెళ్తారు. ఇదే రోడ్డు మీద స్ట్రేట్ వెళ్తే ఇది కేఎల్ఆర్ రోడ్డు. ఇదే మీరు కమాన్ ఉంటుంది, మీరు క్లియర్ కనబడుతుంది మీకు. ఇది కమాను, కేఎల్ఆర్ రోడ్డుకి వచ్చే కమాను. అంటే కొంచెం మీరు ముందరికి వచ్చి లెఫ్ట్ తిరిగితే మాత్రం మీకు కమాను కనబడుతుంది, రోడ్డు మీద ఉంటే మాత్రం కనబడదు కమాను. ఇది చూడండి. అదే కొంచెం ముందరికి వెళ్తే మీరు ఇట్లనే వెళ్ళారనుకో, ఇది వచ్చేసి హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఇది ఇది వచ్చేసి ఫ్రంట్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో వస్తుంది మీకు. లోపల ఘట్కేసర్ కేఎల్ఆర్ రోడ్లో లెఫ్ట్ సైడ్ ఎంట్రీ అయిపోయిన తర్వాత రైట్ సైడ్లో మీకు క్లియర్ కనబడుతుందండి హెచ్డిఎఫ్సి బ్యాంకు. ఇది ఫ్రంట్లో హెచ్డిఎఫ్సి బ్యాంకు ఇదంతా. మీరు కొంచెం మీరు ముందడుకు వచ్చినట్టయితే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మీకు ఇంజనీరింగ్ వర్క్ అని కనబడుతుంది. ఇది వెల్డింగ్ షాప్ ఇది. అట్లే మీరు పైకి చూసినట్టయితే ఇది మొత్తం వచ్చేసి కేఎల్ఆర్ అదేంది మన కల్కి హాస్పిటల్ బిల్డింగు. మీరు ఇది పెద్దది అవుపించేదంతా. అట్లనే కొంచెం ముందడుకు వచ్చి మీరు రైట్ సైడ్ చూసినట్టయితే రైట్ సైడ్ చూసినట్టయితే శ్రీ విద్య హాస్పిటల్ ఇది. మీరు క్లియర్ చూడొచ్చు. రైట్ సైడ్లో శ్రీ విద్య హాస్పిటల్ ఉంటుంది. ఇక్కడ చూడండి క్లియర్ కనబడుతుంది మీకు శ్రీ విద్య హాస్పిటల్. ఇది మన లొకేషను. ఇది కేఎల్ఆర్ రోడ్ అనమాట. మీరు వెళ్ళేది కేఎల్ఆర్ రోడ్ ఇది. ఇదే స్ట్రేట్ వెళ్ళండి. కేఎల్ఆర్ రోడ్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ చూడండి మనది వెల్డింగ్ షాప్. ఇక్కడ మనది శంకర్ మేస్త్రి గారు ఎర్లీ మార్నింగ్ వచ్చారు పొద్దున్నే. ఏం బాధ మేస్త్రి గారు మీకు పండుకోక. ఇది వచ్చేసి ట్రాక్టర్ మెకానిక్ షాప్. ఇది వచ్చేసి శంకర్ మేస్త్రి గారిది. మీరు క్లియర్ చూడొచ్చు దీన్ని. ఇది కేఎల్ఆర్ రోడ్ పోయే రోడ్డు. మనకు స్ట్రేట్ వెళ్తే కేఎల్ఆర్ రోడ్ వస్తుంది. మళ్ళీ లెఫ్ట్ సైడ్లో మీరు చూసినట్టయితే ఎస్పీఆర్ స్కూల్ కూడా ఉంటుంది చూడండి. ఇదే కేఎల్ఆర్. ముందరికి వెళ్తే కేఎల్ఆర్ రోడ్ వస్తుంది. మనం ఇంచెల్లి ఫస్ట్ రైట్ తీసుకోండి. మన షాపుకు రావాలంటే ఫస్ట్ రైట్ ఫస్ట్ రైట్ తీసుకునే కన్నా ముందు మీరు తీసుకునేటప్పుడే మన బోర్డు ఇంకోటి ఫ్రంట్లో మీరు ఏ బోర్డు అయితే చూసారో అదే బోర్డు ఇక్కడ రైట్లో మీరు తీసుకునేటప్పుడు కూడా ఉంటుంది చూడండి. క్లియర్గా ఫ్లెక్సీ ఉంటుంది, నా ఫోటోతో సహా ఉంటుంది. ఇక్కడ రింగులు కూడా చేస్తారు, పక్కనే రింగులు చేస్తారు చూడండి. లెఫ్ట్ మీకు ఎరా మార్కు సింబల్ కూడా క్లియర్ కనబడుతుంది మీకు రైట్ సైడ్ వెళ్ళని చెప్పేసి. అందుకని ఇది కూడా ఫ్లెక్సీ మొన్న ఖరాబ్ అయిన ఉండే. మీకు అక్కడ కేఎల్ఆర్ నుంచి వచ్చేటప్పుడు కూడా అటు సైడ్ కూడా సేమ్ సింబల్ మీకు షాప్ అడ్రస్ కనబడుతుంది. అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ వచ్చేటప్పుడు కూడా ఎరా మార్కు ఉంటుంది. మీరు ఇక్కడ వెళ్ళినప్పుడు అయితే ఇది శ్రీ విద్య హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఈ బిల్డింగ్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా ఇందులోనే ఉంటుంది. మీరు ఇందులో వెళ్ళినట్టయితే ఫస్ట్ రైట్ తీసుకున్నట్టయితే మనకు రెండు బిల్డింగ్ల పక్కనే మన షాపు చూడొచ్చు మీరు క్లియర్గా. ఈ కాలనీ మొత్తం సాయినగర్ కాలనీ అంటారు. ఈ ఏరియా అంతా సాయినగర్ కాలనీ.
ఇదంతా అదే. మీరు క్లియర్గా అక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే లెఫ్ట్ ఎంట్రీ అవుతారో మీకు ఆల్రెడీ మన డబ్బా లెక్క కనబడుతూనే ఉంటుంది షాపు. మీరు చూడండి, క్లియర్ కనబడుతుంది. ఇదే మన షాపు. ఇక విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో షాప్ ఓపెన్ అయిపోతుంది. ఇది మన షాపు. ఇది ఫ్రంట్ ఎంట్రన్స్ మనకి ఇట్లా ఉంటుంది. ఇది కా రోడ్, ఇదే రోడ్ ఉంటుంది. మీరు చూడొచ్చు. మీరు ఎప్పుడైతే మీరు లెఫ్ట్ తిరిగేటప్పుడు మన డ్రమ్ములు గిట్ల ఈడ మీకు క్లియర్ కనబడుతుంటాయి, డ్రమ్ములు కనబడతాయి చూడండి. ఇదేమో పాషాబాయిది ఎలక్ట్రీషియన్ షాప్. ఇది బ్యాటరీలు ఇట్లా సెల్ఫ్ మోటార్లు ఇట్లా అన్నీ రిపేర్ చేస్తుంది. కావాలంటే మనకి ఇక్కడ సెల్ఫ్ మోటార్లు ఇట్లా రిపేర్ చేసుకుంటే ఎవరైనా తెలియకపోతే ఈ వీడియో చూసి మీరు డైరెక్ట్ మన షాప్ కాడికి రావచ్చు. పాషాబాయి పొద్దున్నే వస్తాడు, ఆయన కూడా సిక్స్ థర్టీ నుంచి వెళ్ళి సాయంత్రం నైన్ దాకా ఉంటాడు, ఇక్కడే ఉంటాడు అవైలబుల్. చూడండి, ఇది మన షాప్ లొకేషను. మీరు ఎవరైనా ఇప్పటిదాకా క్లియర్గా తెలియని వాళ్ళు ఈ అడ్రస్ చూసుకొని ఈజీగా కూడా రావచ్చు. అట్లనే మనకు కావాలంటే గూగుల్లో కూడా కొట్టవచ్చు. గూగుల్లో కూడా మనకు శ్రీసాయి ఆటోమొబైల్ ఘట్కేసర్ అంటే మీరు క్లియర్గా మీకు లొకేషన్తో సహా వచ్చేస్తుందండి. ఫోన్ నెంబర్తో సహా లొకేషన్, పిక్చర్స్ అన్నీ వస్తాయి. గూగుల్లో మీరు కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఇది.